హాయ్ ఫ్రెండ్స్, నా గడప ముగ్గులు చూసి ఒక ఆమె కామెంట్ చేసిందండి, చాలా బాగున్నాయి మేడం అని. రోజు అలా నీట్గా జాజు రాకి నీట్గా అలా ముగ్గులు వేసుకుంటా అండి. మొన్న మా శ్రీవారు తిరుపతి సేవకు వెళ్ళారు కదా, అప్పుడు లడ్డు తెచ్చింది. నేను కొంచెం కొంచెం అప్పుడప్పుడు తింటూ ఉన్నాను పూజ అయిపోయాక. ఇలా అమ్మవారైతే మనం అనుకుంటే మన ఇష్టం ఉంటే రాదండి, ఆమెకి ఇష్టం ఉంటేనే మన ఇంటికి వస్తుందండి. ఈ అమ్మవారు కూడా మాకు అలా మా ఇంటికి అలాగే వచ్చిందండి. శిల్పారామంలో తీసుకున్నాను. 3500 అయిందండి మొత్తము. అమ్మవారు, ఇవి రెండు ఎలిఫెంట్స్. మళ్ళీ పాదాలేమో అమ్మ పాదాలు మీషోలో 150కి తీసుకున్నాను. ఈ గజ్జలు చూపిస్తున్నాను చూడండి మీకు, అవి 300 తీసుకున్నానండి. మామూలుగా మనం 1 గ్రామ్ గోల్డ్ షాప్లో తీసుకున్నాను. మొన్న ఈ కిరీటం ఏమో అమ్మకి 600, మళ్ళీ గాజులేమో 100 రూపీస్ తీసుకున్నాను నేను ఇన్స్టా పేజీలో. మళ్ళీ ఆ అమ్మకి ముత్యాల దండ వేసేసరికి శ్రీ మహాలక్ష్మి వచ్చి కూర్చున్నట్టే అనిపిస్తుందని. వెనకాల ఫోటో అత్తమ్మ ఇచ్చింది మేము వేరుపడ్డప్పుడు. అలా చిన్న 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 అన్నీ జమ చేసుకున్నానండి. అమ్మ వాళ్ళు ఇచ్చిన, అత్తమ్మ ఇచ్చిన దేవుళ్ళ ఫోటోలు అయితే ఒక 1 అవర్ అవుతుంది నేను నీట్గా అన్నీ కడిగేసి సర్దుకునేసరికి. ఇలా అమ్మకి చిన్న ముంతలో చిన్న చెంబులో నీళ్లు పెడతానండి. అలాగే కర్చక్కెర మనకి వీలుని బట్టి మనం డ్రై ఫ్రూట్స్ కానీ ఇవి కర్చక్కెర కానీ పెట్టుకోవచ్చు అండి. వీలైతే కొంచెం సిర కానీ ఇంకా పరమాన్నం కానీ అమ్మకి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇది మీషోలో 500కి 3 వచ్చాయండి లైట్స్, మంచిగా ఉన్నాయి. మీరు కూడా తెప్పించుకోండి. చందమామలకు కనిపిస్తుంది నాకు లైట్ వెలిగేసరికి దేవుడింట్లో. అది ఆటోమేటిక్ వస్తాయండి, చీకటి అనిపించినప్పుడు అదే ఆటోమేటిక్గా వెలుగుతుంది. ఛార్జింగ్ పెట్టాలి. అవి 500కి 3 వచ్చాయండి. ఇలా మా గురువు గారి ఫోటో కూడా పెట్టుకున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహము. మళ్ళీ తోరణం కూడా తెచ్చుకున్నా, అది కొద్దిగా సెట్ అయితే లేదు, పెట్టాలి. ఇది మనం నెలసరి అయిపోయినాక ఏమేమి నియమాలు పాటించాలో చెప్పాలని వీడియో చేశానండి. మనం ఇల్లంతా శుభ్రం చేసుకుని బెడ్షీట్స్ కానీ అవి చెద్దర్స్ కానీ అన్నీ పిండేసుకొని ఒకరోజు 5 డేస్ వరకు నేనేం ముట్టుకోనండి దేవుడి ఇంట్లో అయితే. 5 డేస్ అప్పుడు 5 డేస్ రోజు ఫిఫ్త్ డే రోజు ఏం నెలసరి ఏం బ్లీడింగ్ కనపడకపోతే అప్పుడు నేను అన్ని బెడ్షీట్స్ అవన్నీ పిండేసుకుంటా. సిక్స్త్ రోజు కనపడకపోతే ఆ రోజు పిండేసుకుంటా. సెవెంత్ రోజు ఏం ముట్టియనండి దీపము, ఎయిత్ రోజు ముట్టిస్తాను. ఎందుకో నాకు సెంటిమెంట్ అనిపిస్తుంది, సెవెంత్ రోజు ముట్టియాలనిపించదు. అలా అన్నీ మంచిగా నీట్గా పెట్టుకున్నాక దేవుడి ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకున్నాక ఒక గంట పడుతుందండి, మస్తు ఫోటోలు ఉన్నాయి కదా. అలా అన్నీ నీట్గా పెట్టుకున్నాక అమ్మవారు కూడా తెచ్చుకున్నాను కాబట్టి అమ్మవారు కూడా స్నానం చేయించినట్టు, చిన్నపిల్లలకు మనం ఎలా స్నానం చేపిస్తామో అలా అనిపిస్తుందండి నాకు అమ్మకు స్నానం చేయించినప్పుడు.
అలా అన్నీ చిన్న చిన్న డ్రెస్సులు కుట్టాను అమ్మకి. అలా ఒక్కొక్క వారము ప్రతి శుక్రవారం అమ్మవారిని కడిగేసి లంగాలాగా చీరలాగా ఒక్కొక్కసారి అలా అలంకరించుకొని సంతృప్తి పడతాను. నాకు అమ్మ వచ్చిన నుండి అయితే చాలా సంతోషం అనిపిస్తుంది. అమ్మని చిన్నపిల్లలాగా మంచిగా మనం చిన్నపిల్లల్ని ఎలా లంగా బ్లౌజ్ వేసి మంచిగా సంతృప్తి పడతామో అలా అనిపిస్తుంది. వడ్డానం పెడతాను, ఈ ముత్యాల హారము, ఇలా అన్నీ చిన్న చిన్న పువ్వులు అలంకరించి, ఇవి బంగారు పూలు అయితే మా ఆడపడుచు ఇచ్చిందండి. ఇవి వెండి పైన కోటింగ్ ఉంది. ఈ ఎలిఫెంట్స్ 1500 తీసుకున్నాను. ఈ మువ్వలేమో 300కి. ఈ పాదాలు పెట్టేసరికి అమ్మ ఎంత మంచిగా చిన్నపిల్ల వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న సంతోషాలే కానీ మనకు ఎంతో సంతృప్తిని ఇస్తాయండి. ఇలా నరసింహస్వామి ఫోటో ముందుగా ఎప్పుడు పూజ స్టార్ట్ చేసినా గణపతికి స్టార్ట్ చేసుకుంటానండి. గణపతికి బొట్టు పెట్టినాకనే వేరే అన్ని విగ్రహాలకు బొట్టు పెట్టి పువ్వులు పెడతాను. ఆ రోజు ఎక్కువ పువ్వులు లేకుండే అలంకరించేటప్పుడు. మనం ఎంత మనస్ఫూర్తిగా చేసాం పూజ, మన ఎంత నమ్మకంతో అమ్మ ఉంది మన ఇంట్లో అని, ఆ నమ్మకమే మనని అభివృద్ధిలోకి తెస్తుందండి. మన పిల్లల్ని ఎలా చూసుకుంటాము ఇంట్లో గారాబంగా, అమ్మని కూడా అలా అన్నీ అమ్మకి వేళకి దీపం, ధూపం, నైవేద్యము, ఇలా దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలండి. మన కష్టాలన్నీ అమ్మకి తెలుసు. ఎలాగో అమ్మ మన అమ్మనే చూసుకుంటుంది. మన అమ్మ బాధలో ఉన్నా సంతోషంగా ఉన్న అమ్మని ప్రార్థిస్తూ ఉండాలండి. మానసికంగా అమ్మ మనతోటి ఉన్నదని భావించినప్పుడే అమ్మ మనకు కూడా సంతోషాలను ఇస్తుంది. అలా నేనైతే పూజని పూర్తి చేసుకుని గాజులు అయితే కంపల్సరీ మార్చుకుంటానండి. మీకు గాజులు చూపిస్తున్నాను. ఒక ఐదన్నా వేరే వేసుకుంటా కొత్త, మళ్ళీ కంకణం కూడా చేతికుంటా తీసేసి మళ్ళీ కొత్త కంకణం వేసుకుంటాను, కొత్త కంకణం కట్టుకుంటాను దారంతో. ఇలా దేవుడి గది అయితే ఇలా నీట్గా శుభ్రంగా ఉంచుకొని మళ్ళీ డోర్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ జాలీ డోర్స్ పెట్టాను కదా వీటికి, ఈ లోటస్ ఫ్లవర్కి ఏదైనా బల్లులు కానీ ఏదైనా పోకుండా మంచిగా నీట్గా కనిపిస్తుంది. Thank you so much.